హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఆరో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై మూడు, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల అరవై మూడు, గరిష్ట ధర ఏడు వేల డెబ్బై ఒకటి. పూల విత్తనాలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది. ఆముదాలు మొత్తం ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల ఒకటి, మధ్య ధర ఐదు వేల మూడు వందల అరవై నాలుగు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందల అరవై నాలుగు. మొక్కజొన్నలు మొత్తం డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది. కందులు మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల ఏడు, మధ్య ధర పదివేల ఆరు వందల తొంభై ఆరు, గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల పంతొమ్మిది. శనగలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పదకొండు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పదకొండు. ఉల్లిగడ్డలు మొత్తం నూట తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల పదహైదు, మధ్య ధర పద్నాలుగు వందల తొంభై ఐదు, గరిష్ట ధర పద్నాలుగు వందల తొంభై ఐదు. ఎండుమిరపకాయలు మొత్తం నూట ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది, మధ్య ధర పదమూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర పదిహేడు వేల ఎనభై తొమ్మిది. కొర్రలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది. మినుములు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల ఒకటి, మధ్య ధర తొమ్మిది వేల రెండు వందల ఒకటి, గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this.